శారదకు అవమానం జరిగిందని తెలుసుకున్న గగన్ చాలా కోపంగా శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక గగన్ లోపలికి వస్తుండడం ముందే గమనించిన శరత్చంద్ర గన్ పట్టుకొని రారా అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక గగన్ నేరుగా పరిగెత్తుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వచ్చి శరత్చంద్ర చేతిలో ఉన్న గన్ని లాక్కొని శరత్చంద్రకే గురి పెడతాడు. రే ఏంట్రా నా బావని చంపడానికి వచ్చావా అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. నా బావ ప్రాణాలకి నా ప్రాణాల్ని నేను అడ్డు వేస్తాన్రా అని బాగా నటిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే కేపీ, చెర్రీ అందరూ కూడా అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. ముందు వీడి ప్రాణాలు, వీడి తర్వాతే వెనకాలే నీ ప్రాణాలు కూడా తీసేస్తాను, ఈ రోజు వదిలే ప్రసక్తే లేదు అని గగన్ గన్ని శరత్చంద్రకి గురి పెడుతూ ఉంటాడు. దాంతో అపూర్వ చాలా టెన్షన్ పడుతూ వణికిపోతూ ఉంటుంది. రే ఆగరా అంటూ కేపీ, అన్నయ్య ఆగు అంటూ చెర్రీ గగన్ చేతిలో ఉన్న గన్ని లాక్కోబోతూ ఉంటారు. అయితే గగన్ ఏమాత్రం తగ్గకుండా కేపీని కింద పడేస్తాడు. చరణ్ని కూడా తోసేయడంతో వాళ్ళిద్దరూ కింద పడిపోతారు. ఇక అంతా చూస్తూ ఉంటారు. రే నీ ప్రాణాలు తీసేస్తాన్రా, మర్యాదగా వీడికి తాడు కట్టేయండి అని స్తంభానికి శరత్చంద్రని కట్టేస్తాడు. తర్వాత గన్ని గురిపెట్టేసి ఒక్క నొక్కు నొక్కితే క్షణాల్లో ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. అంత తేలిగ్గా నేను ప్రాణాలు ఎలా తీస్తానని మీరు అనుకుంటున్నారు? ఆ రోజు మా అమ్మకి ఏ అవమానం అయితే జరిగిందో ఈ రోజు ఈ అపూర్వ కూడా అదే అవమానం జరగాలి. అంతవరకు నేను అస్సలు వదిలిపెట్టను. గోరింటాకు వినిపిస్తోందా, లేకుంటే ఇప్పుడే నొక్కైనా అని గగన్ వార్నింగ్ ఇస్తూ శరత్చంద్రకి గన్ని గురిపెట్టి అరుస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ చేసేదేమీ లేక హాల్లో మధ్యలో కూర్చొని ఏడుస్తూ తన బొట్టు తానే చెరుపుకొని చేతులకున్న గాజుల్ని కూడా తానే పగలగొట్టుకుంటూ ఉంటుంది. ఇక తర్వాతది తాలిబొట్టే అని గగన్ అరుస్తూ ఉంటాడు. ఇంకా దాంతో అపూర్వ ఏడుస్తూ మెడలో ఉన్న తాళిని తీయబోతూ ఉంటుంది.